హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ స్పైసీ ఫుడ్ తినని వాళ్ళకి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది mutton curry. మన పేరెంట్స్ అంత స్పైసీగా ఫుడ్ తినరు కదా, ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి, అంతే అదిరిపోతుంది. హాఫ్ హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని కుక్కర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ కప్ అంతా వాటర్, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, టీ కప్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. లేత మటన్ అయితే సిక్స్ విజిల్స్ కుక్ చేయండి, కొంచెం ముదురు మటన్ అయితే ఎయిట్ విజిల్స్ కుక్ చేయండి. వేరే కడాయిలో త్రీ టీ స్పూన్ ఆయిల్, మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఎప్పుడైనా మీరు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న మటన్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. కుక్కర్లో ఉడికించిన మటన్ వాటర్తో సహా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత టూ టమాటోస్, ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం మటన్ కుక్ చేసేటప్పుడు వేసాం కాబట్టి తక్కువ వేసుకోండి. టూ స్పూన్స్ కారం, వన్ టీ స్పూన్ జీలకర్ర ధనియాలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక మరాఠీ మొగ్గ, చిన్న దాల్చిన చెక్క, మిరియాలు ఒక ఆరు, ఒక అనాస పువ్వు. ఇలా కర్రీ ఉడుకుతున్న మధ్యలో వేసుకుంటే స్పైసెస్ అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ముందే వేస్తే ఎక్కువ స్పైసీగా అయిపోతుంది కర్రీ. నేను చెప్పిన ఈ తక్కువ క్వాంటిటీ స్పైసెస్ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ స్పైసీగా తయారైపోతుంది. జీడిపప్పు వేసుకుంటున్నాను. పుదీనా అస్సలు స్కిప్ చేయొద్దండి, మటన్కి చాలా ఇంపార్టెంట్ పుదీనా. ఫ్లేవర్స్ అన్నీ మంచిగా ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. పుదీనా ఏంటంటే మేక ఏదన్నా రా స్మెల్ ఉంటే దాన్ని డామినేట్ చేసి అన్ని ఫ్లేవర్స్ బాగా వస్తుంది పుదీనా. పుదీనా అస్సలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీ మటన్కి వేసుకోవాలి పుదీనా, బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అవుతుంటే కర్రీ కుక్ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి, కర్రీ కొంచెం దగ్గరగా అవుతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. రైస్, పులావ్, బిర్యానీస్లోకి అదిరిపోతుంది కర్రీ అయితే. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.